హాయ్ హలో అండి, welcome to Nagasree Diaries. So మనకి ఈ వీడియో నాగశ్రీ మేడంకి ఛానల్ ఏదైనా మంచి రీల్ వచ్చింది అంటే ఒక బ్యూటిఫుల్ కలెక్షన్తోనే ఇస్తానండి. ఇప్పుడు మళ్ళీ ఇల్కల్ పట్టులో తెలుసు కదా, పూర్ణిమలో చాలా స్పెషల్ ఇల్కల్ పట్టు. సో ఇల్కల్ పట్టులో ఎన్ని కలెక్షన్స్ వచ్చాయో చూడండి. ఇంకా ఉన్నాయి, ఇంకా ఎన్ని పెడదాంలేని పెట్టలేదు, ఇంకా చాలా కలెక్షన్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇల్కల్ పట్టులో మళ్ళీ కొత్తగా రీస్టాక్ అయింది. సో పూర్ణిమలో మోనోపల్లిగా ఇల్కల్ పట్టు అనేది ఉంటుంది. కొన్ని నేను మీకు శాంపిల్స్ చూపిస్తాను. లైట్ వెయిట్ ఉంటుంది. చ అంటే పట్టు మేము అస్సలు బరువుగా ఉంటే కట్టుకోలేము అను అనుకున్న వాళ్ళకి ఇల్కల్ పట్టు the best fabric అండి. ఇదంతా కూడా వీవింగ్ ఉంటుంది. అలాగే ఇలా పళ్ళు వస్తుంది. పళ్ళులు చాలా ఒక డిఫరెంట్ యూనిక్ వీవింగ్ ఉంటుంది, యూనిక్ లుక్ ఉంటాయి, చాలా బాగుంటాయి ఇవన్నీ. చక్కటి కాంట్రాస్ట్ బ్లౌజ్. ఈ పళ్ళు మనం ఈ సారీ కట్టుకున్నప్పుడు మెయిన్ హైలైట్ ఈ బ్లౌజేనండి. బ్లౌజ్లోనే ఉంది main highlight. So pure to pure పట్టు ఉంటుంది. West Bengal traditional designer sari ఇది. చాలా చాలా బాగుంటుంది. మంచి గ్రీన్ అంతే అమ్మా, జస్ట్ కలర్ వేస్తాను, అది తీసుకోచాలు. ఆరెంజ్. సో చూసారు కదండి, ఈ కలెక్షన్స్ అన్ని కూడా స్టోర్లోనే, తప్పకుండా విజిట్ అవ్వండి.